Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మీకా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరుగు లేతును అని అంటున్నాడు. అవును, ఎందుకంటే నేను యెహోవా కొరకు ఎదురు చూస్తున్నాను, నా రక్షణకర్త అయిన దేవుని కొరకు కనిపెట్టి ఉన్నాను. నా దేవుడు నా ప్రార్థన వినును. కాబట్టి శత్రువా, నా పైన అతిశయింపవద్దు, నేను ఇప్పుడు క్రింద పడినను తిరిగి లేస్తాను. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనం ప్రకారంగా నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. అవును, నీతి న్యాయాలు యథార్థత కలిగి దేవుని వెదుకువారు 7 మార్లు పడినా కూడా తిరిగి లేస్తారు. ఆపత్కాలంన భక్తిహీనులు కూలుదురు. కనుక ప్రియులారా, మనము యెహోవా కొరకు ఎదురు చూస్తున్నప్పుడు నీవు క్రింద పడినను ఆయన నిన్ను తిరిగి లేపును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.